చెల్లి హరిత వర్షంలో తడుస్తూ కూలిపోయిన ఇంటిని బాధగా చూస్తుండగా అక్క Chandrika రంధ్రాలు పడిన పాత గొడుగు పట్టుకుని హరిత దగ్గరికొచ్చింది. అక్కా, చూసావా ఈ వర్షం ఎంత పని చేసిందో? మనం ఉండడానికి ఇల్లు కూడా లేకుండా చేసింది. ఇప్పుడు మనం ఎక్కడుందాం, ఎలా ఉందామక్కా? బాధపడకు చెల్లి, నేనున్నాను కదా, ఏదో ఒకటి చేద్దాం. ముందిక్కడి నుండి మనం ఎవరైనా తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి తలదాచుకుందాం. తరువాత ఏంటన్నది ఆలోచిద్దాం చెల్లి. పద ఇక్కడి నుండి. అక్క, ఇంట్లో అమ్మా నాన్నల ఫోటో ఉండిపోయింది. ఇప్పుడు మనకు ఆ ఫోటో ఎలా వస్తుంది? ఏదో ఒకటి చేసి ఆ ఫోటో తీసుకురా అక్కా. ఇప్పుడు కాదు చెల్లి, వర్షం వెలిసిన తరువాత నేను తీసుకొస్తాను. ఇప్పుడు మనం ఇక్కడి నుండి తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్దాం పదా. అమ్మ నాన్న ఫోటో లేకుండా నేనిక్కడి నుండి ఎక్కడికి రానక్కా. వెళ్ళు, వెళ్ళి అమ్మా నాన్న ఫోటో తీసుకురా. చెల్లి, భారీగా కురుస్తున్న వర్షానికి ఇల్లు మొత్తం కూలిపోయింది. నాకు తెలిసి అమ్మ నాన్న ఫోటో కింద పడి ఫోటో మీద మొత్తం మట్టి పడుంటుంది. ఇప్పుడు అంత మట్టిలో మనం అమ్మ నాన్న ఫోటో తీయటం కష్టమవుతుంది చెల్లి. ఎంత కష్టమైనా నేనే వెళ్ళి తీసుకొస్తాను. నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళి తీస్తాను అని హరిత కూలిపోయిన ఇంటికి వెళ్తుంటే Chandrika చేతిని పట్టుకుని, నువ్వుండు చెల్లి, నేనెళ్ళి అమ్మా నాన్నల ఫోటో తెస్తాను అని Chandrika కూలిపోయిన ఇంటికి వెళ్తుండగా ఇంటి మీద పిడుగుపడింది. అంతే, ఇల్లు మొత్తం వర్షంలో కాలిపోతూ ఉంటుంది. Chandrika హరిత ఏడుస్తుంటారు. అక్క, ఇంటితో పాటు అమ్మా నాన్న ఫోటో కూడా కాలిపోతుంది. ఇంత వర్షంలో అమ్మా నాన్న ఫోటోకి ఏం కాదు చెల్లి. మనం ఇలా వర్షంలో తడుస్తూ ఉండటం అంత మంచిది కాదు. అసలే వర్షం భారీగా కురుస్తుంది. పిడుగులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, పద అని చెప్పి హరితని తీసుకుని Chandrika అక్కడి నుండి బాగా తెలిసిన సావిత్రి ఇంటికి వెళ్తుంది. సావిత్రి వాళ్ళని చూసి, అరెరే Chandrika, హరిత, ఇంత వర్షంలో మా ఇంటికొచ్చారు, ఏమైంది? పెద్దమ్మ, కురుస్తున్న భారీ వర్షానికి మా ఇల్లు మొత్తం కూలిపోయింది. పిడుగుపడి కాలిపోతుంది. మమ్మల్ని కాస్త మీ ఇంట్లో తలదాచుకోనివ్వు పెద్దమ్మా. అవును పెద్దమ్మా, వర్షం వెలిసే వరకు మీ ఇంట్లో ఉంటాం, ఒప్పుకోండి పెద్దమ్మా అని అక్క చెల్లెళ్ళు బ్రతిమాలుతుంటారు. సావిత్రి ఆలోచిస్తుంది. ఎందుకు పెద్దమ్మా అంతలా ఆలోచిస్తున్నారు? ఇంట్లో బంగారం డబ్బులు ఉన్నాయి Chandrika, వాటినెక్కడ పెట్టాలా అని ఆలోచిస్తున్నాను అని సావిత్రి అనగానే అక్క చెల్లెళ్ళు ఏడుపాపేసి అయోమయంగా ఒకరినొకరు చూసుకుంటారు. సావిత్రి ఉద్దేశమేంటో Chandrika హరిత అర్థం చేసుకున్నారు. పెద్దమ్మా, నీ కంటికి మేము దొంగల్లా కనిపిస్తున్నామా? చెప్పు పెద్దమ్మా, నేను మా అక్క తమరి కంటికి దొంగల్లా కనిపిస్తున్నామా?
అని నేనెక్కడన్నాను హరిత, అన్నీ మీకు మీరే అనుకుంటున్నారు. మీరు దొంగల్లా కనబడుతున్నప్పుడు ఇక మా ఇంట్లో ఎందుకుంటారు? వెళ్ళండి, మరెక్కడైనా చోటు చూసుకోండి. మా ఇంట్లో దొంగలకి ఎలాంటి చోటు లేదు. మా కుటుంబం అసలే పరువుగల కుటుంబం. వెళ్ళండి వెళ్ళండి, మా ఇంటి దగ్గర నుండి వెళ్ళిపోండి అని చెప్పి తలుపేసుకుంది సావిత్రి. ఇక చేసేదేం లేక హరిత చంద్రికలు కలిసి వర్షంలో తడుస్తూ అలా ముందుకు వెళ్తుండగా గొడుగు పట్టుకుని పంతులు ఎదురొచ్చాడు.
అయ్యయ్యో తల్లులు, నేను విన్నది నిజమేనన్నమాట. ఎంత పెద్ద వర్షానికి ఇల్లు కూలిపోవటం కాకుండా పిడుగుపడి ఇల్లంతా కాలిపోతుందంట కదా. రండి తల్లులు రండి, మా ఇంటికి రండి. వర్షం వెలిసే వరకు మా ఇంట్లో ఉండండి తల్లులు. పదండి, మా ఇంటికి తీసుకెళ్తాను.
వద్దులే పంతులు గారు, మా అమ్మ సావిత్రి పెద్దమ్మ సొంత అక్క చెల్లెళ్లలాగా కలిసిమెలిసి ఉండేవాళ్లు. మా గురించి పూర్తిగా తెలిసిన సావిత్రి పెద్దమ్మే మమ్మల్ని దొంగలుగా భావించి మమ్మల్ని తన ఇంట్లోకే రానివ్వలేదు. ఇప్పుడు మీ ఇంట్లోకొస్తే బాగుండదు పంతులు గారు. అవును పంతులు గారు, దయచేసి మీరు మీ ఇంటికి వెళ్ళండి. మేమెవరింటికి వెళ్ళం. ఒకవేళ మనవాళ్లు కదా అని వెళితే ముగ్గు పిండి కాదు కదా, గుండు పిన్ను పోయినా మేమే దొంగతనం చేశామని మమ్మల్ని దొంగల్ని చేస్తారు. అందుకే పంతులు గారు, మీకు మా మీదున్న ప్రేమకి ప్రత్యేక ధన్యవాదాలు. మేము మీ ఇంటికి రాలేం, కాకపోతే మీరొప్పుకుంటే గుళ్ళో ఉంటాం.
తప్పకుండా chandrika, వెళ్ళండి. వెళ్ళి గుడిలో ఉండండి. పెద్ద పూజారితో నేను మాట్లాడతాను. వర్షం వెలిసే వరకు కాకుండా మరొక ఇల్లు కట్టుకునే వరకు ఉండండి. గుడి వరకు ఈ గొడుగు పట్టుకుని వెళ్ళండి.
పర్వాలేదు పంతులు గారు, మేమెలాగూ తడిచిపోయాం, మీరు కూడా తడవటం ఎందుకు? పంతులు ఆ గొడుగు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. chandrika హరిత ఇద్దరూ వర్షంలో తడుస్తూ గుడి దగ్గరికొస్తారు. గుడిలో తడవకుండా అక్క చెల్లెళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. వర్షం పడుతూ ఉంటుంది. అలా సమయం కూడా గడుస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో సిటీలో ఉన్న అక్క చెల్లెళ్ల అన్న అరవింద్ తన భార్య సుమలతతో,
నువ్వు చెప్పింది బానే ఉంది సుమలత, కానీ ఆ ఇల్లు చెల్లెలు chandrika హరితల పేర్ల మీద ఉంది. మనం ఆ ఇంటిని అమ్మడానికి వీలు కాదు.
నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ముందు మనం ఇక్కడి నుండి ఊరికి వెళ్దాం. chandrika హరితలతో ప్రేమగా మాట్లాడుతూ వాళ్ల పేరు మీదున్న ఇంటిని మీరు మీ పేరు మీద రాయించుకోండి. తర్వాత మనం అమ్మడం గురించి మాట్లాడుకుందాం.
మరి చెల్లెలు?
చెల్లెళ్ల గురించి ఆలోచిస్తున్నావు గాని కట్టుకున్న ఈ భార్య గురించి, బిజినెస్లో వచ్చిన లాస్ గురించి ఆలోచించటం లేదు.
అది కాదు సుమలత, అన్నగా నేను వాళ్ళకేం చెయ్యలేదు. ఇప్పుడు ఇల్లు కూడా.
మనం బ్రతకాలంటే మీ చెల్లెళ్ళు రోడ్డున పడాల్సిందే. మనం ఆ ఇంటిని మీ పేరు మీద రాసుకుని అమ్మాల్సిందే, మరో దారి లేదు.
సరే సుమలత, నా ఇద్దరు చెల్లెళ్ళని రోడ్డును పడేసి ఆ ఇంటిని నా పేరు మీద రాయించుకుంటాను. మంచి ధర రాగానే అమ్మేస్తాను, అప్పు తీరుస్తాను, బిజినెస్ని బాగు చేసుకుంటాను. కానీ నేను మొన్న ఇంటికి వెళ్ళి ఇంటి గురించి ఇంటి నమ్మితే ఎంతొస్తుందని అడిగాను. పెద్ద చెల్లికి డౌట్ వచ్చుంటుందని నాకు అనుమానం వస్తుంది.
వస్తే రానివ్వండి అంటుంది. గుడిలో కూర్చున్న Chandrika హరితల కోసం పంతులు అన్నం డబ్బా పట్టుకొస్తాడు. వాళ్లకి పెడతాడు. వాళ్లు కృతజ్ఞతలు చెప్పి అన్నం తింటారు. అప్పుడు పంతులుగారు వాళ్లతో,
అమ్మాయి Chandrika, వర్షం మరొక ఐదారు రోజులు పడే అవకాశం ఉందని టీవీలలో చెబుతున్నారు. ఐదు రోజులు గుడిలో ఏముంటారు తల్లి? నాతో పాటు మా ఇంటికి రండి, మా ఇంట్లో ఉండండి, సొంత బిడ్డల్లాగా చూసుకుంటాం.
వద్దు పంతులుగారు, అన్నం పెట్టారు, చాలా సంతోషం. మేము ఎక్కడికి వెళ్లాలో మాకు తెలుసు అని Chandrika చెప్పగానే పంతులుగారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. Chandrika ఒక నిర్ణయానికొచ్చిన దానిలా, చెల్లి, వర్షం పడుతూనే ఉంటుంది, మరో ఐదు రోజులు పడే అవకాశం ఉందని కూడా పంతులుగారు చెప్తున్నారుగా, అందుకని మనం ఇక్కడి నుండి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోదాం. రైల్వే స్టేషన్కి ఎందుకక్కా? మనిల్లు అక్కడే ఉంది చెల్లి. మనిల్లు అక్కడుండటమేంటక్కా? చెల్లి, అమ్మ వాళ్ళిచ్చిన ఇల్లు వర్షానికి కూలిపోయింది, పిడుగుపడి కాలిపోయింది. అమ్మ నాన్న లేని పిల్లలు అని ఎవ్వరూ మనల్ని దగ్గరికి తీయరు. అంతెందుకు చెల్లి, మన తోడబుట్టిన అన్నయ్య సిటీలో ఉన్నాడు. ఒక్కసారైనా మనం ఎలా ఉన్నామని అడుగుతాడా? లేదు. కనీసం మనం ఎలా ఉన్నామో కూడా ఫోన్ చేసి అడగడు. ఇక బయటి వాళ్ళు మన గురించి ఎందుకు పట్టించుకుంటారు? మన ఇల్లు మనమే చూసుకోవాలి. సరే అక్కా అని చెప్పి Chandrika తో కలిసి రైల్వే స్టేషన్కి కొద్ది దూరంలో పాడైపోయిన రైలు బోగి దగ్గరికి చేరుకుంటారు. బోగిలో కట్టెల పొయ్యి, వంట పాత్రలు, కొన్ని సరుకులు ఉంటాయి. వాళ్ళ అమ్మ నాన్న ఫోటో ఉంటుంది. హరిత వాటిని చూసి షాక్ అవుతుంది. ఇక్కడన్నీ రెడీగా ఉన్నాయి, ముఖ్యంగా అమ్మ నాన్న ఫోటో కూడా ఉంది. మనం ఇక్కడికి వస్తామని ముందే తెలుసా? అవును చెల్లి, నాకు ముందే తెలుసు. మన అమ్మ నాన్న కట్టిన ఇల్లు వర్షానికి తడిసి కూలిపోలేదు చెల్లి, నేనే కూల్చేశాను. హరిత షాక్ అవుతుంది. నువ్వే కూల్చేశావా? ఎందుకు? నీకొక నిజం చెప్తాను చెల్లి. చెప్పక్కా. నువ్వు కాలేజ్కి వెళ్ళినప్పుడు అన్నయ్యొచ్చాడు, ఇల్లమ్మటం గురించి మాట్లాడాడు. అప్పుడే నాకు అనుమానం వచ్చింది, అందుకే ఇదంతా చేశాను. అమ్మా నాన్నల జ్ఞాపకార్థంగా మనకు మిగిలిన ఇల్లది. అన్నయ్య అమ్ముతానంటే నేనెలా ఒప్పుకుంటాను? అందుకే ఇలా చేశాను అని Chandrika చెప్పగానే హరిత సంతోషిస్తుంది. రోజులు గడుస్తుంటాయి. ఒక రోజున అరవింద్ సుమలత ఊరికొస్తారు. ఇల్లు కాలిపోయిందని, చెల్లెళ్ళు చెప్పకుండా ఊరొదిలిపెట్టిపోయారని తెలుసుకుని బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అక్క చెల్లి రైల్వే బోగీలో ఉంటూ జీవనం సాగిస్తుంటారు.
Chandrika, హాసిని అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు చిన్న గ్రామంలో ఒక చిన్న కొట్టు పెట్టుకుని జీవనం కొనసాగిస్తూ ఉంటారు. ఒకరోజు Chandrika కొట్టులో ఉండగా అక్కడికి తన చెల్లి అయిన హాసిని వచ్చింది. చెల్లి, ఏంటే ఇంకా నువ్వు కాలేజ్కి వెళ్ళలేదా? రోజూ ఈ టైం కాగానే కాలేజ్కి టైం అయిపోతుందంటూ పెద్ద గోల చేస్తూ ఉండేదానివి. ఈరోజేంటి అసలు కాలేజ్కి వెళ్లేదానిలాగే కనిపించటం లేదు? అక్క, ఇక నుండి నేను కాలేజ్కి వెళ్ళనక్కా. కాలేజ్కి వెళ్ళవా? ఎందుకే, ఏమైంది? కాలేజ్లో ఏదైనా సమస్య? అవునక్కా. ఏంటి చెల్లి ఆ సమస్య? అక్కా, నీకు తెలీదా, నేను కాలేజ్లో చేరి రెండు సంవత్సరాలు గడుస్తుంది. నువ్వింకా కాలేజ్ ఫీజు కట్టలేదు. ఇంకో రెండు నెలల్లో నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకో నెల రోజుల్లో ఫీజు కట్టకపోతే నన్ను ఎగ్జామ్స్ రాయనివ్వరని కూడా చెప్పారు. చెల్లి, నీకు తెలుసు కదే, ఈ కొట్టు నుండి వచ్చే సంపాదనే అరకొరగా ఉంది. ఈ సంపాదనతో మన ఇల్లు గడవటమే కష్టంగా ఉంది. ఇప్పుడు కాలేజ్ ఫీజు అంటే నేనెక్కడి నుండి తీసుకురావాలి చెప్పు? అక్కా, నాకు తెలుసక్కా, నువ్వు నా కోసం చాలా కష్టపడుతున్నావని. కానీ కాలేజ్లో అందరూ నేను ఫీజు కట్టలేదని క్లాస్లోకి కూడా రానివ్వటం లేదు. ఈ విషయం నీకు తెలిస్తే బాధపడతావని నేను కూడా నీకిన్ని రోజులు చెప్పలేదు. అందుకే నేను చదువాపేసి ఏదో ఒక పని చూసుకుంటాను. చెల్లి, ఇంత దూరం చదివి ఇప్పుడు మధ్యలో చదువు మానేయటమెందుకు? ఇంకో సంవత్సరం కూడా చదువుకున్నావనుకో, మంచి ఉద్యోగం చెయ్యొచ్చు. నేనేదో ఒకటి చేసి నీ ఫీజుకి కావలసిన డబ్బులు సంపాదిస్తాను అంటూ మాటిచ్చింది అక్క Chandrika. ఆ రోజంతా Chandrika తన చెల్లి కోసం కాలేజ్ ఫీజు ఎలా కట్టాలా అని ఆలోచిస్తుంది. మరుసటి రోజు Chandrika తన కొట్టులోకి సరుకులు కొనటం కోసం పట్నం వెళ్ళింది. అప్పుడు పట్నంలోని అన్ని షాపుల్లో జనం విపరీతంగా ఉన్నారు. అది చూసి Chandrika ఆ షాప్ యజమానితో, ఏంటండీ ఎన్నడూ లేనిది ఈరోజు అంతా మీ షాప్ కలకలలాడుతుంది? ఏమైనా తక్కువ ధరలకిస్తున్నారా సరుకులు?
అది కాదు Chandrika, ఇంకో వారం రోజుల్లో రాఖీ పండుగ రాబోతుంది కదా, అందుకు రాఖీలు కొనడానికి వచ్చారు
అంటూ చెప్పాడు యజమాని. అప్పుడు Chandrikaకి మనసులో ఒక ఆలోచనొచ్చింది. యజమాని గారు, నాకు మీ దగ్గర ఉన్న రకరకాల రాఖీలన్నీ కలిపి ఒక వెయ్యి రాఖీలివ్వండి అని అడగ్గా యజమాని ఆశ్చర్యపోయాడు.
ఏంటి Chandrika, వెయ్యి రాఖీలా? ఎందుకు? ఊళ్ళో అందరికీ కట్టేస్తావా ఏంటి?
అది కాదు యజమాని గారు, మా పల్లెటూరి వాళ్ళందరూ రాఖీల కోసం ఇదిగో ఇలా పట్నంలో ఉన్న మీ షాప్ దగ్గరికొచ్చి కొనాలి. దానివల్ల వాళ్ళకి ప్రయాణ ఖర్చులు కూడా ఎక్కువగా అవుతాయి కదా. నేనిప్పుడు ఈ రాఖీలు మా ఊళ్ళో కొంచెం ఎక్కువ రేటుకి పెట్టి అమ్ముకుంటాను. దానివల్ల నాకు కూడా ఒక రూపాయి లాభం వస్తుంది కదా.
మంచి ఆలోచన chandrika. అయితే నీకెన్ని రాఖీలు కావాలో తీసుకెళ్ళు
అంటూ చెప్పాడు షాప్ యజమాని. chandrika తనకి కావలసినన్ని రాఖీలు కొనేసి తీసుకెళ్లి తన చిన్న కొట్టులో పెట్టుకుంది. అక్కా, ఏంటి ఇన్ని రాఖీలు తెచ్చావు? ఇవే నీ కాలేజ్ ఫీజు సంపాదిస్తాయి. నువ్వొక పెట్ట మీద పెద్ద పెద్ద అక్షరాలతో ఇక్కడ చక్కని రాఖీలు లభించును అని రాసి కొట్టు ముందు పెట్టు అని చెప్పగా chandrika చెప్పినట్టుగానే చెల్లి హాసిని రాసి కొట్టు ముందు పెట్టింది. chandrika కొట్టు ముందు సుశీల అనే ఆవిడ వెళ్తూ ఉంటే, ఏంటి పిన్ని, ఎక్కడికో వెళ్తున్నారు? ఎక్కడికి లేదు chandrika, ఇంకొన్ని రోజుల్లో రాఖీ పండుగ రాబోతుంది కదా, అందుకు రాఖీలు కొనడానికి పట్నం పోతున్నా. ఏంటి పిన్ని, నా కొట్టు ముందు ఇన్ని రాఖీలు పెట్టుకొని నువ్వు రాఖీలు కొనడానికి పట్నం పోతున్నావా? అసలు నా కొట్టులో రాఖీలున్నాయని తెలుసా నీకు? నాకు తెలుసు chandrika, కానీ నీ దగ్గర అన్ని రకాల రాఖీలు ఉన్నాయో లేదోనని, పైగా పట్నంలో అయితే కాస్త తక్కువ ధరకి కూడా లభిస్తాయి కదా అని వెళ్తున్నాను. పిన్ని, నా కొట్టులో ఉన్న రాఖీలు కూడా నేను తీసుకొచ్చింది పట్నం నుండే. ఇప్పుడు నువ్వు పట్నం పొయ్యి రావాలంటే రాఖీల ధర కంటే ఎక్కువగానే అవుతాయి కదా పిన్ని. ఇక నువ్వు పట్నం పోయి కొనుక్కొని రావటం వల్ల ప్రయోజనమేంటి చెప్పు అంటూ chandrika సుశీలని మాటల్లో పెట్టి తన దగ్గరే రాఖీలు కొనేలా చేసింది. అలా మెల్లిమెల్లిగా chandrika దగ్గర మంచి మంచి రాఖీలున్నాయని తెలిసి చాలామంది వచ్చి తన దగ్గర రాఖీలు కొనుక్కుంటూ ఉన్నారు. ఒకరోజు chandrika తన చెల్లి అయిన హాసిని చాలా డల్గా ఉండటం చూసి, చెల్లి ఏమైందిరా, ఎందుకంత డల్గా ఉన్నావు? ఇంకొన్ని రోజులేరా, తరువాత నీ కాలేజ్ ఫీజు కట్టేస్తాను. నా బాధ అది కాదక్కా. మరింకేంటి చెల్లి? అక్కా, అందర్నీ చూసావా? అందరూ వాళ్ళ వాళ్ళ అన్నలకు తమ్ముళ్లకు రాఖీలు కట్టడానికి మన దగ్గరికొచ్చి రాఖీలు కొని తీసుకెళ్తున్నారు. కానీ మనం రాఖీ కట్టడానికి మనకి ఒక అన్నయ్య కానీ తమ్ముడు కానీ లేడు. ఓ, అదా నీ బాధ? అసలు రాఖీ అంటే ఏంటిరా? రాఖీ ఎందుకు కడతాం? కష్టాల్లో సుఖాల్లో ఎప్పుడూ కూడా నువ్వు నాకు తోడుగా ఉండాలి, కష్టాల్లో నన్ను కాపాడుతూ సుఖాల్లో నాతో పాటు సంతోషంగా ఉండాలి అనే కదా రాఖీ కట్టేది. ఇప్పుడు కష్టాల్లో అయినా సుఖాల్లో అయినా మనకి మనమే కదా తోడుండేది. అప్పుడు రాఖీ కట్టుకోవడానికి అన్నయ్యనో తమ్ముడో ఉండాల్సిన అవసరమేముంది చెల్లి? నాకు నువ్వు, నీకు నేను ఉన్నాం కదా అని చెప్పి chandrika వెళ్ళి తన కొట్టులో ఉన్న రెండు రాఖీలు తీసుకొచ్చి, చెల్లి ఏది నీ చెయ్యిలా ఇవ్వు అని అడగ్గానే హాసిని చెయ్యి చాపగా తన చేతికి రాఖీ కట్టింది chandrika. అది చూసి చెల్లి హాసిని చాలా సంతోషించింది. ఇప్పుడు నేను నీకు రాఖీ కట్టాను కదా, అంటే నువ్వు నాకు రక్ష, నువ్వు కూడా నాకు రాఖీ కట్టు అంటూ హాసిని చేతికి రాఖీ ఇచ్చింది. హాసిని చాలా సంతోషంగా తీసుకుని తన అక్క చంద్రికకి రాఖీ కట్టేసింది.
నీకు నేను రాఖీ కట్టాను కాబట్టి నీకు నేను రక్ష అన్నట్టు, అంతే కదక్కా? అవును చెల్లి, ఇక నుండి నువ్వెప్పుడూ అన్నయ్య లేడు తమ్ముడు లేడు అని బాధపడొద్దు, సరేనా? నాకెందుకక్క బాధ, అన్నయ్య కంటే బాగా చూసుకునేందుకు నాకు ఆ దేవుడు అక్కనిచ్చాడు కదా అని చెప్పగా హాసిని మాటలకు ఆనందంతో తనని కౌగిలించుకుంది Chandrika. కొన్ని రోజుల తరువాత Chandrika తీసుకొచ్చిన రాఖీలన్నీ అమ్ముడుపోయాయి. ఆ డబ్బులు తీసుకొచ్చి Chandrika తన చెల్లికిచ్చి, చెల్లి ఇదిగో నీ కాలేజ్ ఫీజ్, వెళ్ళి కాలేజీలో కట్టు. హాసిని ఆ డబ్బులు చూసి, అక్కా నిజంగా నాకొక అన్నయ్యున్నా కూడా నీలా కష్టపడి నన్ను చదివించేవాడు కాదేమో. నీలాంటి అక్క నాకు దొరకటం నిజంగా నా అదృష్టమనే చెప్పాలక్కా. ఈ జన్మలోనే కాదు, ఇంకా జన్మ జన్మలంటూ ఎన్ని ఉన్నా సరే నువ్వే నాకు అక్కలా పుట్టాలి. నేనిదే ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానక్కా. చెల్లి, నన్ను పొగిడింది చాలుగాని వెళ్ళు, త్వరగా వెళ్ళి కాలేజీలో ఫీజు కట్టు. ఈసారి నీకు మొదటి ర్యాంకు రావాలి. అలాగే అక్కా, వచ్చే రాఖీ పండుగ వరకు నేను ఒక మంచి ఉద్యోగం సంపాదించుకొని నిన్ను బాగా చూసుకుంటాను అని చెప్పి బస్ ఎక్కి కాలేజ్కి వెళ్ళిపోయింది. తన చెల్లి మాటలకి Chandrika కి మనసులో చాలా ఆనందమనిపించింది. తరువాత హాసిని మంచిగా చదువుకొని తను తన అక్కకి ఇచ్చిన మాట నిలుపుకొని బాగా చదివి మంచి ఉద్యోగం సంపాదించుకుంది. తరువాత వచ్చిన రాఖీ పండుగ రోజున హారిక తన అక్కకి బంగారంతో తయారు చేసిన రాఖీ తీసుకొచ్చి కట్టింది. అక్కా, ఇక నుండి మన కష్టాలన్నీ తీరిపోయినట్టే. నాకు పెద్ద ఉద్యోగం వచ్చింది. అవునా చెల్లి, ఎంత మంచి వార్త చెప్పావే. ఇక నీకు మంచి అబ్బాయిని చూసి పెళ్లి చెయ్యాలి. అక్కా, అంటే అప్పుడే నన్ను వదిలించుకోవాలని చూస్తున్నావా? అదేం కుదరదు, మొదట నీ పెళ్లే జరగాలి. అంటే ఏంటే, నువ్వు నన్ను వదిలించుకోవాలని చూస్తున్నావా అని అనుకుంటూ ఉండగా వాళ్ల మాటలు విన్న సుశీల వాళ్లతో,
మీరిద్దరూ ఒకరిని విడిచి ఒకరు ఎప్పుడుండాలి మీ మాటలు గాని
అంది. ఆ మాటలు విని అక్క చెల్లెళ్ళిద్దరూ నవ్వుకుంటూ ఉన్నారు.